ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి మొదలు వీరికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీరు జీవితంలో ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారి జీవితం అయితే ఇప్పుడు మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారిపోతుంది. వీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే వీరు జీవితంలో ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పేరుగల స్త్రీని మాత్రం మీరు అసలు ఎప్పుడు కూడా జీవితంలో విడిచిపెట్టకూడదండి. తెలుగు అక్షరం సాగుణింతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి ఏదైనా సరే పేరు కలిగినటువంటి స్త్రీ ఎవరైనా సరే మీ కుటుంబంలో కానీ మీ సన్నిహితుల్లో కానీ ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఆ స్త్రీని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీకు రాజయోగం కలగబోతుంది. మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అదృష్టం మీకు కలిసి రాబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. వృషభ రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి చక్కగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. సుఖ సౌఖ్యాలు నెలకొంటాయి. మీ ప్రతిభకు ప్రశంసలు అందుతాయి. అభివృద్ధి దిశగా ఆలోచన చేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. చంద్ర సంచారం మీకు అంతా కూడా మేలును కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం అదృష్ట సిద్ధి ఉంటుంది. అలుపెరగని ప్రయత్నాలు మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. సంపూర్ణమైన ఆర్థిక అభివృద్ధి మీ సొంతం కానుంది. దీనికోసం మీ శ్రమను రెట్టింపు చేయండి. మీ వైషణ్యానికి తగిన సిరి సంపదలు మీ ముందుకు వస్తాయి. మీరు చేసే ప్రతి పెట్టుబడి కూడా అనూహ్య లాభాలను తెస్తుంది. మీ ప్రతి ప్రయత్నము కూడా ఒక స్వర్ణమైనటువంటి విజయంగా మారుతుంది. మీ అసామాన్యమైన బుద్ధిబలంతో పనులు క్షణాల్లో పూర్తి కాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు మీరు అందుకొనబోతూ ఉన్నారు. మీ వ్యాపార ఆలోచనలు ఒక బంగారు గనిలాంటివి. తోటి వ్యాపారుల ప్రోత్సాహం మీకు కొత్త శక్తిని కలిగిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం మీకోసం వేచి ఉంది. కొత్త ప్రయత్నాలు విజయకేతనం ఎగరేస్తాయి. ఈ కాలం మీకు జ్ఞానాన్ని ఆర్జించడానికి, మీ యొక్క నైపుణ్యాలను పదును పెట్టడానికి ఒక అద్భుతమైన అవకాశంగా కనిపిస్తోంది. ఆ దిశ మీ సమయాన్ని ఒక యజ్ఞంలాగా వినియోగించండి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో మీరు ఒక శిఖరంలాగా నిలుస్తారు కూడా. వెనుదిరగకుండా ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు సాగండి. భూయోగం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. మీకు ఈ సమయంలో శుభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవిని స్మరించండి. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలమైన వాతావరణం అయితే కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అరుదైన సమయంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ తెలుగు నూతన సంవత్సరంలో ప్రాణాయామం, ధ్యానంతో పాటు ప్రతిరోజు ప్రారంభించాల్సి ఉంటుంది. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు వస్తాయి. అయితే ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాల్సి ఉంటుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో చాలా మంచి విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలనే విద్యార్థులకు ఈ సమయం చాలా చక్కటి అనుకూలతను తెస్తుంది. మీరు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు పొందే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా వృషభ రాశి వారు సహనం అనేది ఎప్పటికీ కోల్పోకుండా ఉంటారు.
ఈ రాశి వారికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం అండి. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండి పట్టుదల మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యక్రమంలో సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పవచ్చు. వీరికి విలాసాల కోసం డబ్బులు వృధాగా ఖర్చు చేసే బుద్ధి కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం పైన వీరికి అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితం అయితే వీరికి లభిస్తుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.